వాడు. వారి గురువు గారు అచ్యుతానంద సరస్వతి స్వామి. ఆయన ఇరవై ఐదు వేల సంవత్సరాల స్మృతి కలిగిన వాడు, అంటే రిమెంబరెన్స్ ఆఫ్ the past. ఆయన ఇరవై ఐదు వేల ఏళ్ల క్రింద హిమాలయాలలో సిద్ధేశ్వరీ దేవిని అవతరింపజేశాడు. ఆ సిద్ధేశ్వరీ దేవి మౌనస్వామితో పాటు కుర్తాళం వచ్చింది ఆ గురువు యొక్క సంకల్పం వల్ల. ఆ దేవతకు పూజలు జరుగుతున్నాయి, అర్చనలు జరుగుతున్నాయి. ఆ దేవత అనుగ్రహిస్తూ ఉన్నది. ఆ దేవతకు ఈనాడు పూజ చేశారు. మౌనస్వామికి పూజ చేశాము. సిద్ధ పురుషులను పూజిస్తే వాళ్ళు దేవతల కంటే కాస్త తొందరగా వచ్చి అనుగ్రహిస్తారు. ఎందుకంటే వాళ్లకు శిష్యులతో భక్తులతో అనుబంధం ఉంటుంది. ఇంకా భూమిని ఆశ్రయించి ఉంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు తొందరగా.